రైట్, బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సీఎం రేవంత్ రెడ్డి ఇంటిని ముట్టడించిండ్రు తెలంగాణలో పీడిఎస్యు విద్యార్థులు. పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్స్ ఏవైతే ఉన్నాయో దాదాపు 800 కోట్ల రూపాయలు బకాయిలో ఉన్నాయి. ఆ బకాయిలో ఉన్న ఫీజులు ఏవైతే ఉన్నాయో ఆ ఫీజులను వెంటనే రిలీజ్ చేయాలని చెప్పేసి, ఫీజు రియంబర్స్మెంట్స్ ను విడుదల చేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డి ఇంటిని ముట్టడించిండ్రు పీడిఎస్యు విద్యార్థులు. దాదాపు అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని బకాయిలను విడుదల చేస్తాం, పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్స్ ను విడుదల చేస్తాము అన్న నేపథ్యంలో అన్ని హామీలను మరిచింది, అన్ని హామీలను తుంగలో దొక్కింది కాంగ్రెస్ పార్టీ. ఈ నేపథ్యంలో ఈ మధ్య కాలంలో చాలా మంది రాస్తారోకోలు, ధర్నాలు, నిరసనలు, నిరసన కార్యక్రమాలు చేసిండ్రు. ఎంతో మంది ప్రజానాయకులు, ప్రజానాయకుల సంఘాలు, విద్యార్థి నాయకుల సంఘాలు అందరూ డిమాండ్లు చేసిండ్రు. డిమాండ్లు చేసినప్పుడు కూడా ఫీజు రియంబర్స్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి విడుదల చేసిన పాపాన పోలేదు రాష్ట్ర సర్కార్. మొన్న మనం చూసినాము, డిగ్రీ పరీక్షలు నిర్వహించకుండా అసలు డిగ్రీ యాజమాన్యాలు, డిగ్రీ కళాశాలల యాజమాన్యాలు ఏవైతే ఉంటాయో అవి తాళాలు వేసుకొని పోయిన సందర్భాలు మనం చూసినాము. అట్లా ప్రభుత్వ కళాశాలలు కూడా దాంట్లో ఉండడం విశేషం, గమనార్హం. దాదాపు శాతవాహన యూనివర్సిటీ కానీ ఇంకా కొన్ని యూనివర్సిటీలు డిగ్రీ పరీక్షలు నిర్వహించలేము అని చెప్పేసి తాళాలు వేసుకున్న నేపథ్యంలో ఆ పరీక్ష ఏదైతే పెడతారో లేకపోతే ఆ కళాశాల ఉంటుందో ఆ కళాశాలల మీద విద్యార్థులు నిరసనలకు దిగిన సందర్భాలు కూడా చూసినాం మనం. ఈ నేపథ్యంలో నిమ్మకు నీరెత్తినట్టు, దున్నపోతు మీద వానబడ్డట్టు, చలనం లేనట్లుగా ఉంటున్న రాష్ట్ర సర్కార్ ఈ ఫీజు రియంబర్స్మెంట్ల గురించి కానీ, విద్యార్థులకు చెల్లించాల్సిన బకాయిల గురించి కానీ ఎటువంటి నిర్ణయానికి రాలేదు, ఎటువంటి ముచ్చట ప్రకటించలేదు. ఈ నేపథ్యంలో విద్యార్థి సంఘాల నాయకులు, విద్యార్థులు కానీ పాపం చాలా ఇబ్బందుల్లో కూరుకొని పోయి ఉన్నారు. ఇబ్బందులు అంటే చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు వాళ్ళు. టీసీలు కావాలన్నా, లేకపోతే బోనాఫైడ్లు కావాలన్నా, మెమోలు కావాలన్నా వాళ్ళ నుంచి ప్రైవేటు కళాశాలల యాజమాన్యాలు పైసలు వసూలు చేస్తే ఆ పైసలు కట్టలేక ఏం చేయాలనో అర్థం కాక దిక్కుతోచని పరిస్థితులలో విద్యార్థులు ఉన్న పరిస్థితులు మనం చూసినాం. మొన్నటికి మొన్న మనకు వార్త వచ్చింది, ఈ ఫీజు రియంబర్స్మెంట్లు విడుదల కాని నేపథ్యంలో ప్రభుత్వం చెల్లించాల్సిన బకాయిలు చెల్లించని నేపథ్యంలో ఇవి ముందుగానే సంవత్సరానికి సరిపడా అడ్వాన్సు మీరు కాలేజీలో పెడితేనే డిగ్రీ కాలేజీలలో ప్రవేశాలు మీకు అని చెప్పేసి మొన్నటికి మొన్న వార్తలు వచ్చినాయి. పేద మధ్యతరగతి కుటుంబాలే ఈ ప్రభుత్వ కళాశాలలలో కానీ చిన్న చిన్న ప్రైవేట్ కళాశాలల్లో కానీ చదువుకుంటాయి. ఆ కళాశాలలు ఈ ఫీజు రియంబర్స్మెంట్స్ మీదనే ఆధారపడి ఉంటాయి. ఎందుకు ఆధారపడి ఉంటాయి అంటే స్టాఫ్ను, యాజమాన్యాన్ని కొనసాగించాలి, అద్దె భవనాలు ఉంటాయి, అద్దెలు చెల్లించుకోవాలన్న నేపథ్యంలో వాళ్ళు ఈ ఫీజు రియంబర్స్మెంట్ల మీద ఆధారపడి ఉంటారు. విద్యార్థులకు చెల్లించాల్సిన ఫీజు రియంబర్స్మెంట్లు చెల్లించని నేపథ్యంలో సర్కారు ఈ ప్రభుత్వ యాజమాన్యాలు విద్యార్థుల మీద భారాన్ని రుద్దాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. అయితే ఈ డొనేషన్లు తీసుకుంటున్న ఇంజనీరింగ్ కళాశాలల మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇంజనీరింగ్ కళాశాలలలో కూడా అవకతవకలు జరుగుతూ ఉన్నాయి. ర్యాంక్ వచ్చిన విద్యార్థులను పక్కకు పెట్టి ర్యాంకు రాని విద్యార్థులు ఎవరైతే పైసలు కడతా ఉన్నారో ఆ పైసలు కడుతున్న విద్యార్థులకు సీట్లను కేటాయిస్తున్న పరిస్థితులు మనం ఈ రోజులలో చూస్తా ఉన్నాం. ఈ నేపథ్యంలో పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్లు బకాయిలు విడుదల చేయాలని చెప్పేసి అకస్మాత్తుగా ఒక మెరుపు దాడి, అంటే ఒక మెరుపు ముట్టడి చేసిండ్రు పీడిఎస్యు విద్యార్థులు. అక్కడ పోలీసులు అదుపులోకి తీసుకున్న విజువల్స్ మనం చూస్తా ఉన్నాం. మొత్తం మీద ఒక గందరగోళం, ఉద్రిక్తత, టెన్షన్ వాతావరణం అయితే రేవంత్ రెడ్డి ఇంటి దగ్గర కొనసాగుతా ఉన్నది. పీడిఎస్యు విద్యార్థులు సీఎం ఇల్లు ముట్టడి అని చెప్పేసి బ్యానర్ పెట్టుకొని, అంటే ఇంటెలిజెన్స్ ఈ మధ్య కాలంలో ఎటువంటి ధర్నాలు చేయాలన్నా, ఎటువంటి ముట్టడిలు చేయాలన్నా ఏ విధంగానో లీకులు వస్తా ఉన్నాయి. ఈ లీకులు వచ్చిన నేపథ్యంలో మొన్న చలో అసెంబ్లీ అని చెప్పేసి, చలో సెక్రటేరియట్ ముట్టడి అని చెప్పేసి పెట్టుకున్నారు నిరుద్యోగులందరూ. వాళ్ళ ముచ్చట ఇంటెలిజెన్స్ కు లీక్ అయింది. అందుకే ముందస్తుగా ఎక్కడోళ్ళని అక్కడ అరెస్టు చేసిండ్రు, ముందుగాలని నిర్బంధించిర్రు. ఇట్లా ముచ్చట బయటకు పొక్కకుండా, ఒకవేళ బయటకు పొక్కితే మనల్ని కూడా నిర్బంధిస్తారు, అరెస్టు చేస్తారు అనుకున్న పీడిఎస్యు విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు పెండింగ్ ఫీజు బకాయిల కోసము సీఎం ఇల్లు ముట్టడించిండ్రు. మొత్తం మీద పోలీసులు వాళ్ళ ఇంటబడి తరుగుతున్న విజువల్స్ మనం చూస్తా ఉన్నాం. లైవ్ అప్డేట్స్ కోసం చూస్తానే ఉండండి MR media Telangana.